తాజా అంశాన్ని చూస్తున్నాం. ఈ నెల 20న రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. రాష్ట్రంలో వరదలు, కేంద్ర ప్రభుత్వం సాయం సహా పలు అంశాలపై చర్చించనున్నారు. ఇక ఇందుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డిని అడిగి తెలుసుకుందాం. తిరుపాల్, చెప్పండి, కేబినెట్ భేటీలో ఏ ఏ అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది?
రాకేష్, ఈ నెల 20వ తేదీన సాయంత్రం 4 గంటలకు కేబినెట్ సమావేశం జరగనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగనున్న ఈ కేబినెట్ సమావేశంలో అనేక అంశాలు చర్చకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు మనకున్న సమాచారం ప్రకారము, అధికారిక వర్గాల నుంచి వస్తున్న సమాచారం ప్రకారం అయితే కూడా పలు అంశాలు చర్చకు రానున్నాయని చెప్పి తెలుస్తోంది. ప్రధానంగా రాష్ట్రంలో దాదాపు 200కు పైగా గ్రామ పంచాయతీలు అదనంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్లు ఉన్నట్టుగా ఉండాలి. వాటన్నిటికి సంబంధించి ఎంతవరకు గ్రామ పంచాయతీల ఏర్పాటుకు సంబంధించి సాధ్యమవుతుంది తదితర అంశాలు ఆ అంశం మీద చర్చించే అవకాశం ఉంది. అదేవిధంగా హైడ్రా ప్రధానంగా గత నెల 2 నెలలుగా చూసుకుంటా అంటే హైదరాబాద్ లో ఈ ఎఫ్టీఎల్ అట్లాగే ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న భవనాలన్నీ కూల్చివేస్తున్నారు. వీటన్నిటికి సంబంధించి ఇప్పటికే చాలా మంది న్యాయస్థానాన్ని ఆశ్రయించి నోటీసులు ఇవ్వకుండానే కూల్చివేస్తున్నారు. డ్యూ ప్రాసెస్ అనేది పాటించడం లేదని చెప్పేసి చాలా వరకు కంప్లైంట్లు ఉన్నాయి. అదే కోర్టు కూడా డైరెక్షన్ చేస్తుంది. వీటన్నిటికి సంబంధించి కూడా హైడ్రా పనితీరు మరింత మెరుగుపరిచేదానికి, హైడ్రాను మరింత శ్రద్ధ చేసేదానికి ఏ విధంగా ముందుకెళ్ళాలి, న్యాయపరంగా ఎలాంటి చిక్కులు రాకుండా ఏ విధంగా నిర్ణయాలు తీసుకోవాలి, దానికి సంబంధించిన హైడ్రాకు ఇప్పటి వరకు కూడా దానికి ఒక చట్టపరిధి అనేది లేదు. ఆ చట్టపరిధి కూడా న్యాయస్థానాలు ప్రశ్నిస్తున్నాయి. చట్టపరిధి లేకుండానే ఏ విధంగా ముందుకు పోతున్నారని కూడా ప్రశ్నిస్తున్నట్టుగా ఉంది. దీనికి సంబంధించి కూడా చట్టపరిధి తీసుకొచ్చారని దానికి ఆర్డినెన్స్ తీసుకురావాలని కూడా ఆలోచన ఉండాలి. అది ఎంతవరకు తీసుకురావాలా, ఏ ఏ విభాగాల్లో దాంట్లో పూర్తి స్థాయిలో నిమగ్నం చేయాలా అనేది ఒక ఆలోచన కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నట్టుగా తెలుస్తుంది. గత 2-3 రోజులుగా కూడా ప్రధానంగా జిహెచ్ఎంసీకి మధ్య హైదరాబాద్ మధ్య కూడా కొంత గ్యాప్ ఏర్పడినట్టుగా మనకు సమాచారం ఉండాలి. ప్రధానంగా ఎవరైతే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నారో వాళ్ళందరూ కూడా డిప్యుటేషన్ కింద హైడ్రా పరిధిలో పనిచేసిన వాళ్ళందరినీ కూడా వాళ్ళ జీతాలు ఇవ్వకుండా నిలుపుదల చేసేట్టుగా సమాచారం ఉన్నది. ఆ జీతాలకు సంబంధించి హైడ్రా ఇవ్వాలన్నా లేక జిహెచ్ఎంసీ ఇవ్వాలన్నా, జిహెచ్ఎంసీలో జీతాలు చూసుకుంటూ హైడ్రాలో పనిచేయడాన్ని స్టాండింగ్ కౌన్సిల్ కొంతమంది సభ్యులు దానిని లేవనెత్తడం తెలుస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని జిహెచ్ఎంసీ కమిషనర్ కూడా ఈ విషయమైన ప్రభుత్వానికి వివరణ కోరినట్టుగా, ఎట్లా ముందుకు పోవాలి, ఏ విధంగా పోవాలని చెప్పేసి వివరణ కోరినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా హైడ్రా కమిషనర్ కూడా రంగనాథ్ కూడా తన పరిధిలో పనిచేసే వాళ్లకు జీతాలు తాము ఇవ్వాలా లేకపోతే జిహెచ్ఎంసీ ఇవ్వాలా అన్న దాని మీద కూడా స్పష్టత కోసము ప్రభుత్వం నిర్ణయం కోసం వేచి చూస్తున్నట్టు ఇది ఒక వివాదం కొనసాగుతుంది. మరి అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి ఇప్పటికే ఒక స్పష్టమైన నిర్ణయానికి వచ్చినప్పటికి కూడా దానికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్ళాలి, అసలు ఎవరెవరిని అర్హులుగా చేయాలి, ఎవరో గత ప్రభుత్వం అనర్హులకు చాలా మందికి ఇచ్చింది, దాదాపు 25,000 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం అనర్హులకు ఇచ్చింది అని చెప్పేసి ఈ ప్రభుత్వం ప్రాథమికంగా లెక్కలు బయటకు తీసింది. అయితే అలాంటి వాళ్ళందరికీ కూడా పూర్తిగా నిలువరించేసి ఎవరైతే పంటలు సాగు చేస్తున్నారో వాళ్ళకే రైతు భరోసా అనేది అందాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఆ దిశలో చర్యలు తీసుకునేదానికి దానికి సంబంధించి కూడా చర్చించే అవకాశం కనిపిస్తుంది. మరొక అంశము రైతు రుణమాఫీ. ఇప్పటికే 2 లక్షల వరకు ఏకకాలంలో రుణమాఫీకి సంబంధించి ఇప్పటికే ఆ నిర్ణయం అయిపోయింది. దాదాపు 22 లక్షల మంది రైతులు తద్వారా లబ్ధి పొందినారు. 18,000 కోట్ల రూపాయలు ఇప్పటికే రుణమాఫీకి ప్రభుత్వం కేటాయించింది. ఆల్రెడీగా రైతుల ఖాతాలో కూడా వేసింది. అయితే 2 లక్షలకు పైగా ఎవరైతే రుణాలు తీసుకుని ఉన్నారో ఆ 2 లక్షలకు పైగా రుణాలు తీసుకున్న వాళ్ళకు కూడా 2 లక్షలు పైన 2 లక్షల పైన ఉన్న అమౌంట్ కూడా చెల్లించినట్లయితే కూడా మిగిలిన అమౌంట్ రుణమాఫీ కింద చేస్తామని చెప్పి ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇప్పటికే దానికి సంబంధించి క్షేత్రస్థాయిలో అధికారులు కూడా వివరాలు సేకరిస్తున్నారు. మరొక వైపు చాలా వరకు ఈ సాంకేతిక కారణాల వల్ల రైతు రుణమాఫీ కొంత కాకుండా ఆగిపోయినట్టుగా సమాచారం ఉన్నది. దానికి సంబంధించి కూడా ఎక్కడ ఆగిపోయింది, ఆ సాంకేతిక సమస్యలను ఏ విధంగా పరిష్కరించి రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయాలనే యోచనలో ముందుకు పోతున్నారు. అయితే రైతు రుణమాఫీకి సంబంధించి ఎప్పటి వరకు ఇది కట్ ఆఫ్ డేట్ పెట్టాలా, ఎప్పటి లోపల ఈ 2 లక్షలకు పైగా రుణాలు ఉన్న వాళ్ళంతా కూడా పైన ఉన్న అమౌంట్ ఎప్పటి లోపల కట్టే వాళ్ళు ఈ రుణమాఫీకి అర్హులైతారు తదితర అంశాల మీద కూడా కట్ ఆఫ్ డేట్ అనేది తీసుకురావాలా, ఇది పూర్తిగా ఇట్లేగా వదిలేస్తే కూడా దీనికి అర్థం ఉండదని చెప్పేసి ఒక భావన ఉన్నట్టుగా తెలుస్తుంది. నెల రోజులు ఇవ్వాలన్నా, 2 నెలలు ఇవ్వాలన్నా, 3 నెలలు ఇవ్వాలన్నా ఒక డేట్ ఇచ్చి ఆ డేట్ లోపల 2 లక్షలకు పైగా అమౌంట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ అమౌంట్ కట్టినట్లయితే 2 లక్షల వరకు ప్రభుత్వం చెల్లించేదానికి ఇప్పటికే రిజర్వ్ లో కొంత అమౌంట్ కూడా పెట్టినట్టుగా తెలుస్తుంది. అంటే రైతులు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రైతు రుణమాఫీ చేయాలన్న కృతనిశ్చయంతో ప్రభుత్వం ఉన్నది. ఆ దిశలోనే ముందుకెళ్తుంది. దానికి సంబంధించి కూడా రేపు 20వ తేదీ జరగనున్న కేబినెట్ లో చర్చించనున్నారు. అదేవిధంగా హైదరాబాద్ ప్రధానంగా ఎక్కువ డిస్కషన్ జరిగే అవకాశాలు, దానికి సంబంధించి ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి దానికి ఒక చట్ట చట్టం రూపకల్పన చేయాలన్న ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే హైడ్రాకు ఏ అధికారాలు ఉండాలా, నోటీసులకు సంబంధించి కానీ లేకపోతే ఈ కూల్చివేతలకు సంబంధించి కానీ ఏ ఏ శాఖలను పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ చేయాలని చెప్పేసి కూడా దాని మీద చర్చించే అవకాశం ఉంది. ప్రధానంగా మనకు హైడ్రా ఒకటే ముందుకు పోతే కూడా ఈ కూల్చివేతలు అనేది బఫర్ జోన్ కానీ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న భవనాలు కూల్చివేత అనేది కొనసాగడం కష్టమవుతుంది. దీనికి జిహెచ్ఎంసీతో పాటు నీటిపారుదల శాఖ, పోలీసులు, అట్లాగే రెవెన్యూ వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా దాదాపు 6 డిపార్ట్మెంట్లు ఈ హైడ్రా పరిధిలోకి తీసుకొస్తే కానీ హైడ్రా ఒక ప్రాపర్ వేలో ముందుకు పోయేదానికి అవకాశం ఏర్పడదన్న భావన కూడా ప్రభుత్వంలో ఉంది. దానికి సంబంధించి ఏమేమి తీసుకురావాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, న్యాయపరంగా ఎదురవుతున్న చిక్కులను ఏ విధంగా అధిగమించాలి తదితర అంశాలు కూడా చర్చించే అవకాశం ఉంది.
ధన్యవాదాలు తిరుపాల్.